పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా?
హల్లెలూయా.
దేవదూతలు చక్కగా ఎంతో మంది ఇప్పుడు ఈ సమయంలో వారు చూస్తున్నారు. ఒక పాపి రక్షించబడుట దేవుని శక్తి అయి ఉన్నది. శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయి ఉన్నది. నీవిచ్చిన సాక్ష్యమును బట్టి, నీ సొంత నిర్ణయమును బట్టి మేము తండ్రి ఎదుటను, మరి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఎదుటను, పరిశుద్ధాత్మ ఎదుటను మరి మీకు బాప్తిసం ఇస్తున్నాం. మరి ఒక వాక్యం చదువుతుంటాను, వినండి.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యము ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకుని యెడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు. కాబట్టి మనము పాపులము. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి పాపే గారు. కాబట్టి నేను పాపి అని ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన నీ పాపము క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను పవిత్రులుగా ఈరోజు చేయబోతున్నాడు అయ్యగారు. ఆయన హృదయంలో ఆయనను ఏం లేదు, తండ్రి, నేను పాపిని క్షమించని చెప్పి.
మరొకసారి అడుగుతున్నాము, నీ ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావు కదా, ఎవరి బలవంతం లేదు కదా. నీవు మరి యేసుక్రీస్తు ప్రభులో వచ్చిన తర్వాత నీకు కష్టాలు వస్తాయి. యేసుక్రీస్తు నీవు వదిలి వెళ్తావా? మరి లోకాశలు కలుస్తాయి, బీడి తాగాలని, సిగరెట్ తాగాలని, మందు కొట్టాలని చెడ్డ స్నేహితులు కలుస్తారు. వాటితో స్నేహం చేస్తావా? చేయవు కదా. మరి ఈ నీటి బాప్తిసం ద్వారా నీ హృదయం మారిపోతుంది, నీ పాపాలు క్షమించబడుతున్నాయి. ఏమి యేసు ప్రభు వచ్చి మొట్టమొదటి పక్షవాతం ఉన్న వారితో ఏం చెప్పాడు? ఇదిగో నీ పాపములు క్షమించబడి ఉన్నవి, ఇదిగో నీవు స్వస్థత చేకూర్చి నీవు వెళ్ళు అని చెప్పాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు నిన్ను పాపాలు క్షమించి నిన్ను పరలోక రాజ్యం ఇస్తున్నా అంటే నీవు హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నావు. అలా గట్టిగా చెప్పాలి, అంగీకరిస్తున్నావు కదా. నీవిచ్చిన సాక్ష్యం బట్టి మరొకసారి తండ్రి అయిన దేవుని ఎదుట, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఎదుట, పరిశుద్ధాత్మ దేవుని ఎదుట నీకు బాప్తిసం ఇస్తున్నాం.
ఆమేన్.
మరి ఇలా పట్టుకో, ఇలా. ఇలా. తండ్రి, మన పరమ తండ్రి అయిన దేవుని ఎదుట, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఎదుట, పరిశుద్ధాత్మ ఎదుట, మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవ, జీవం గల తండ్రి, నీ పాదాలకు స్తోత్రములు. ఘనమైన ప్రభువా, ఈ యొక్క హుసేనయ్య గారు తండ్రి నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించి ఉన్నారు. నీ అమూల్యమైన రక్తం ద్వారా ఆయన పాపములు కడుక్కొని నీతిమంతుడుగాను పరిశుద్ధుడుగాను ఆయన ఇక మీద తన జీవితాన్ని ప్రారంభిస్తూ ప్రభువా, మరణ పర్యంతం వరకు మీరు కాచి కాపాడమని, హుసేనయ్యగా చనిపోయి యోహానుగా తండ్రి ఆయన నామకరణం చేయబడి
ఆమేన్. యేసు నామములో యోహాను, హుసేనయ్యతో పాటు యోహాను అను పేరు నామకరణం.
సాక్షిగా ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయమని, మహిమ పొందమని, ఘనత పొందమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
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 పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభువా, దూతలైన
లేదు, ఒక్కసారే.
గంటకు వచ్చి మాట్లాడదాం.
ఒక్కసారేగా.
ఆడికి ఇక్కడ చేద్దాం, ఇంకా సరిపోతుంది.
లే, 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 ఒక్కసారి.